అందరికీ నమస్కారాలండి. మన మానవుని చుట్టూ ఎన్నెన్నో విచిత్ర విషయాలు ఆవరించి ఉంటాయి. అందున ఒకటి ఇప్పుడు తెలుసుకుందాము. మన జీవిత అధికారం మన చేతిలో ఉండదని కొందరు అంటూ ఉంటారు. ఇక అలాగే మన జీవితం మన చేతిలోనే ఉంటుందని మరికొందరు అంటారు. ఇలా కొందరు అలా కొందరు అంటూ ఉంటే ఈ రెండిట్లో ఏది నిజము? <laughs> రెండూ నిజమే, అలాగే రెండు నిజము కాదు. ఇదేంటి ఇలా చెప్తారేంటి, ఇది తెలిసి చెప్పినట్లా తెలియక చెప్పినట్లా అని అనుకుంటాము. తెలిసి చెప్పినా తెలియక చెప్పినా ఈ రెండూను నిజమే. నిజానికి ఏదైనా ఒకటే ఉంటుంది కదా అని అనుకుంటాము. ఇది అదొక సమాన సమాధానమే అనిపిస్తుంది కదా. అయితే ఈ రెండులో ఒకదాన్ని తీసుకుందాము. నీ జీవితం నీ చేతిలో ఉంటే నీవు పుట్టక ముందు నేను పలానా కడుపులో పుడతాను అని తెలుసుకున్నావా? అలాగే నేను పెరిగాక పెరిగాక పలానా వృత్తి చేస్తానని తెలుసా నీకు? అలాగే పలాని వారితో నాకు వివాహం అవుతుందని తెలి తెలియదు కదా. అలాగే నేను పెరిగాక బాగా లావు అవుతాను అని తెలియదు కదా, లేక బక్కగా ఉంటానని తెలియదు కదా. అలాగే గీ చదువు చదువుతాను అని తెలియదు కదా. ఏ ఏ వృత్తితో జీవనం సాగించుకుంటామో తెలియదు కదా. ఏ రోజు ఏ ఆహారం తింటామో తెలియదు కదా. ఏ రోజు ఏ ఊరు వెళ్తామో తెలియదు కదా. ఏ రోజు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు కదా. ఏ రోజు ఏ మేలు జరుగుతుందో కూడా తెలియదు కదా. ఏ రోజు నువ్వు ఎవరికి సహాయం చేస్తావో తెలియదు కదా. ఏ రోజు నువ్వు ఎవరి సహాయం పొందుతావో తెలియదు కదా. ఏ రోజు ఏ ప్రమాదం వస్తుందో తెలియదు కదా. ఏ రోజు ఏ జ్వరం వస్తుందో తెలియదు కదా. ఏ రోజు ఎవరిని కొడతావో తెలియదు కదా. ఏ రోజు ఎవరితో దెబ్బలు పడతావో తెలియదు కదా. అలాగే నీకు సంతానంగా పుట్టుకొస్తున్న తొలి సంతానం ఆడా మోగా కూడా తెలియదు కదా. ఏ రోజు ఏమి వినగలుగుతామో తెలియదు కదా. ఏ రోజు ఎవరికి ఏమి చెప్తామో తెలియదు కదా. ఇలా చెప్పాలి అంటే జీవితం అంతవరకు కూడాను చెప్పొచ్చు. అందుకే మన జీవితం మన చేతిలో లేదు. ఇలా ఈ విధంగా నేను అనుకునే నువ్వు నీవు నీ మనిషివే కాదు. కడకు నీవు కోటీశ్వరుడైతావో తెలియదు, దరిద్రుడవుతావో తెలియదు. ఈ విధంగా విచిత్రంగా నేను నేను అనుకునే నీవు నీవే కాదు. ఇలా మనం ఎవరమైనా సరే మనమే కాదు. ఆ విధంగా మనం ఎవరమో మనకే తెలియదు, మన బ్రతుకులు కూడా మన చేతిలో లేదు. ఇది నిజమే కదా. ఇక అలాగే మన బ్రతుకు మన చేతిలోనే ఖచ్చితంగా ఉంది. ఇది కూడాను నిజమే. అది అలా అంటే చిన్నతనంలో అమ్మను చూసి ఏడుస్తావు, అది నీ ఇష్టమే కదా. అలాగే పారాడేప్పుడు అమ్మ కనిపిస్తే అమ్మ వైపుకే వెళ్తావు, అది నీ ఇష్టంగానే వెళ్తావు కదా. అలాగే నీ ఇష్ట ప్రకారంగానే అమ్మని అన్నం పెట్టమని అడుగుతావు, అది నీ ఇష్టమే కదా. అలాగే నీ తోటి పిల్లలతో ఆడుకుంటావు, అది నీ ఇష్టమే కదా. ఏదో ఆట ఆడుతుంటావు, అది నీ ఇష్టంగానే ఆడుతుంటావు కదా. ఏదో కూలికో పనికో వెళ్తుంటావు, అది నీ ఇష్టం ప్రకారంగానే కదా. పలాని వారిని ప్రేమించే ప్రయత్నం చేస్తుంటావు, అది నీ ఇష్టంగానే కదా. అలాగే తోటి జీవిని చంపుకొని తింటావు, అది నీ ఇష్టంగానే కదా. కొత్తగా వస్త్రాలు కానీ వస్తువులు కానీ కొనుక్కుంటావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. ఇష్ట ప్రకారంగానే ఏదో ఒక వాహనం కొనుక్కుంటావు, అది నీ ఇష్ట ప్రకారమే కదా. పట్టణంలో ఇల్లు కొనుక్కుంటావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. అలాగే జోదాలు ఆడతావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. ఒకరి మీదకి పంచాయతీ పోతావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. ఒకరిని గౌరవిస్తావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. ఒకరికి దానం పెడతావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. అబద్ధాలు బూటకాలు చెబుతుంటావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. తోటి వారిని గౌరవిస్తావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. అలాగే తోటి వారిని తిడతావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. అలాగే మంచివారిని కూడా తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తావు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. చూస్తూ అగ్నిలో చేయబెట్టబోవు, అది నీ ఇష్ట ప్రకారంగానే కదా. ఎవరైనా చెట్టుకి క్రిందికి దూకమంటే దూకుతావా? దూకలేవు కదా. దూకను అనేది నీ ఇష్ట ప్రకారమే కదా. కనుక నీ బ్రతుకు అనేది నీ ఇష్ట ప్రకారంగానే కదా సాగించుకునేది. ఆ విధంగా మన బ్రతుకులు మన చేతిలోనే ఉన్నట్లే కదా. అయితే ముందు చెప్పింది ఏంటి అంటే, ముందు చెప్పింది కూడా నిజమే. ఇది విచిత్ర విశ్వము. ఇది ఈ విచిత్ర విశ్వంలో ఏదైనా ఖచ్చితంగా నిర్ధారణ చేయడం అనేది విచిత్రమయమయ్యే ఉంటుంది. కనుక దీనిని బట్టి ఒకరు చనిపోరా అంటే చనిపోము, ఒకరు చెప్పేది ఏది చేయబోము. కనుక మన ఇష్ట ప్రకారంగానే బతుకుతుంటాము. కనుక రెండూను నిజమే అనుకోవాలి. విచిత్రంగా మనకున్న ఈ రెండు కాళ్ళతో ఏ కాలుతో నువ్వు ప్రయాణం చేస్తుంటావు అంటే ఏం చెప్తాము? అలాగే మనం వెళుతున్న సైకిల్తో కూడా ఏ గిర నిన్ను తీసుకెళ్తుందంటే ఏం చెప్తాము? అలాగే కాలం అంటే పగల రాత్రి అంటే కూడా ఏం చెప్తాము? ఒకనాడు లేని వాళ్ళం ఇవాళ ఉన్నాము, ఇలా ఉన్నవాళ్ళు రేపు ఉండరు. ఇటువంటి రెండు నిజాలే. ఇటువంటివి రెండు నిజాలు కావు. ఇది విచిత్ర విశ్వము. సరే, ఉంటాను.